మైసమ్మత్తో. రచన సమ్మెట ఉమాదేవి. ఇగ్గో మైసమ్మ, మొదలు మనం 1000 రూపాయలు కడితే సర్కారోళ్ళు 2000 ఇస్తారంట. ఎమ్మట్నే బాత్రూంలు పైఖానాలు కట్టుకోవాలంట. ఊర్లో అందరు కట్టుకుంటున్నారు. నాగయ్య అనగానే చెంబట్కి తీసుకెళ్లే ఇత్తడి చెంబును చింతపండు ఉప్పు వేసి శుభ్రంగా తోముతున్న వరమ్మ ఉలిక్కి పడింది. నకరాలు కాకుంటే 3000 బాత్రూంలు కట్టుడైతదా? మనలా ఇరికిచ్చుడు కాకుంటే? మైసమ్మ అనగానే అబ్బో, అత్తమ్మకు కూడా జరంత తలకాయ ఉన్నది
అనుకున్నది వరమ్మ.
కథలు పడుతున్నావా ఏంది? ఎవళ్ళ కోసమే మన ఇంట్లో బాత్రూమ్ కడితే వానికేమన్నా పండుగనా? ఆడిచ్చిందే సాలని కట్టుకోవాలి గాని. మామన్నది కూడా నిజమే కదా, దిగులు పడింది వరమ్మ. మా లావు సంబరపడుతున్నావు గాని పైసలే నుంచి తెస్తావు? ఇన్నేండ్లు లేంది ఇప్పుడు బాత్రూమ్లు కావాల్సి వచ్చానా? పిల్ల పెళ్లికున్నది, పైసలాగం చేస్తే వెనకసిరి ఎవరిస్తారనుకున్నావు? చేన్లు జాగాలేమైనా ఉన్నాయనుకున్నావా ఏంది? లేక మా దొడ్డ సంబంధం చేసుకున్నామని కోడలు ముల్లెలు తెచ్చిస్తుంది అనుకుంటున్నావా ఏంది? పెళ్ళై 2 ఏండ్లాయే, బాకీ ఉన్న కట్నం పైసలే ఇంకయ్యలే, సిగ్గులేని జన్మలు ఈసడించింది మైసమ్మ. వరమ్మ ముఖంపై దుమ్ము పడ్డట్టు ఉక్కిరి బిక్కిరైంది. ఎక్కడ ఏం జరిగినా ఉరుములురుమి మంగళం మీద పడ్డట్టు అత్త తననే అంటుందని తెలిసి తల వంచుకున్నది. కళ్ళనీరు దాచుకుని పనులు కానిచ్చింది. చీకట్లు ముసురుకోగానే చెంబటికి బయలుదేరింది. ఆ చెట్టు చాటు ఈ చెట్టు చాటు వెతుక్కుంది. అటు చూసి ఇటు చూసి కంగారు పడింది. రావాల్సిన వాళ్ళింకా రాలేదని దిగులు పడింది. మళ్ళీ అత్త ఎంత తిడుతుందో అనుకుని అల్లంత దూరం కనిపించినంత మేర తలెత్తి చూసింది. దూరాన తనకి కావలసిన వారి జాడ కనపడి ముఖం విప్పారింది. తానే వేగంగా నడిచి ముందు గురికింది. ఏందమ్మా గింతాలస్యం చేసినావు? మా అత్త ఏం తిట్టినా తిడుతుందని నీకెరికే కదా. నాకెరికే, పైసలు ఇస్తానన్న మహారాజుకు మన తొందర ఎరకలేదు కదా. కష్టం చేసుడే కాదు, వాళ్ళు పైసలు ఇచ్చేదాకా ఓపిక కూడా చెయ్యాలి. ఇగ్గో పైసలు, అల్లుణ్ణి కిస్తీ కట్టమను. ఇది కడితే ఇంకా 9 నెలలు కట్టాలి.
ఆ పైసలు తెచ్చి మీ అత్త ముఖాన కొట్టి గప్పుడు అడుగుతా. ఆడపడుచని కూడా చూడా, ఏంది మైసమ్మ పొలను అమ్మగారింటికి తోలియకుండా జైల్లో పెట్టినట్టు నీ కత్తేందని అడుగుతా. పైసలు మేమియాలే, నడుమ పిల్లేం చేసింది, గిట్ల చెరలు పెట్టుడేందని అడుగుతా. నువ్వు గిట్ట ఆడపిల్లను గనలేదా ఎట్లా అని అడుగుతా. మీ అమ్మ నిన్ను గన్నట్టు నా కూతుర్ని గనలేదా అని అడుగుతా. అసలు నువ్వు ఆడిపుట్టుక పుట్టినవా లేదా అని అడుగుతా. అమ్మా నీకు దండం పెడతా, అసలుకే ఆమె దేవుని పేరు పెట్టుకున్నది, ఆమెను తిడితే దబ్బన మనకు పాపం తగులుతుందేమో. భయపడిపోయింది వరమ్మ. ఎవళ దేవుని పేరు కాదు, నా పేరు నర్సమ్మ, యాదగిరి నర్సన్న పేరు. నీ పేరు వరలక్ష్మి, లక్ష్మీదేవి పేరు. మీ నాయన పేరు మల్లన్న, శ్రీశైలం దేవుని పేరు. మన పక్కన ఏసోబన్న వాడ నాయన అబ్రహం, ఇవన్నీ ఏసయ్య పేర్లు. మీ ఇంటికాడ అక్బర్ కాక వాళ్ళన్న మాలిక్ సాబు దేవుని పేర్లు కావా? దేవుని పేర్లు కానీ ఏమున్నాయి అసలు? దేవుని పేరు పెట్టుకోగానే అయిపోయిందా? మడిసి లెక్క మసులుకోవాలి గాని నా కూతురు నేర్పించి అదేం సుఖపడుతుందో చూస్తా. దీని ముఖంలో మన్నువాడా, దీన్ని పెద్ద మోరెత్తుకపోను, దీని చేతులకు జుట్టు తగలను. అమ్మ తల్లో ఇక ఆపు, చీకటి పడిపోయింది. ఇందాకటి సంధి నీకు ఒక ముచ్చట చెప్పాలని చూస్తుంటే ఆ నోటికి ఇక రికామే లేదు కదా. ఏం చెప్తావు బిడ్డ, ఇవాళ అన్నంలో కూరేయలేదనా, తాగనీకి చాయ్ కూడా పోయలేదనా? ఇవన్నీ ఇంటానికేనా మేము బతుకున్నది? గిసొంటి తల్లి చేతులు పెడతానికే కదా నిన్ను కన్నది. ఒక్కగానొక్క కూతురువి, నిన్ను గింత చెరలు పెడుతున్నారని మీ అన్నలకు తెలిస్తే మీ అత్తను మామను బయటకు గుంజి పొట్టు పొట్టు కొడతారు. మంచితనంతో పోవాలని చూస్తున్నాం గాని. గది కాదమ్మా, మా మామ బాత్రూంలో లెట్రిన్లు కట్టిపిస్తాడంట. ఒక 1000 మనం పెట్టుకుంటే సర్కారు వాళ్ళు 2000 ఇస్తామన్నారంట. దబ్బన బాత్రూంలు కడతారో ఏమో, చెంబటి ఖర్చుడు ఎట్లా? అబ్బసోకో, మీ అత్తయ్య ఊరి చివరకు పోదంటనా? ఇంట్లోనే అన్నీ కానిస్తుందంటనా? ముసలికాలానికి మాలావు సోకులు వచ్చినాయమ్మో. నర్సమ్మ మూతి 30 వంకలు తిప్పింది. అమ్మా జరంత నా మాట విను, నేను మా అత్త గురించి మాట్లాడతల్లే, నా సంగతి చెప్పు. గిట్ల చెంబటికచ్చి దినా మిమ్మల్ని కలుస్తున్నా. గా బాత్రూంలు గిట్ట కట్టిపిస్తే నా బతుకు నిజంగానే జైలు పడ్డట్టే. దిగులు పడిపోయింది వరమ్మ. ఏం చేతుం బిడ్డా, విదపకాలం వచ్చి పడ్డది. ఈ సర్కారోళ్ళకు గిప్పుడు యాదకొచ్చిందా బాత్రూంలు కడదామని? అయినా గాని ఇంకప్పుడే ఆడ మొదలైంది. అలుగట్టుడు మొదలుపెట్టి పని పొడిసేటప్పటికి మస్తు టైం పడుతుంది. ఏదో ఒక ఆలోచన చేద్దాం తీ, నువ్వు రందిపడకు, చీకటి పడుతాంది, ఎల్లం ఇంటికి పో బిడ్డా, పైసలు పైలం. నర్సమ్మ చెప్పి వెళ్ళిపోయింది. వెనక్కి మళ్ళీ చూసుకుంటూ ఇల్లు చేరుకుంది వరమ్మ. ఉండుండి కళ్ళలో నీరూరుతుంది. కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూనే పనులు కానిచ్చింది.
వంటయిందా వరమ్మ అంటూ పక్కింటి సీతక్క వచ్చింది. ఆ ఇప్పుడే అయిందక్కా. మా అత్త గా దిక్కుమాలిన సీరియల్ చూసినాక అందరికీ అన్నం పెట్టాలి. గిది విన్నవా వరమ్మ, బాత్రూములు కడతారంట కదా, జరగరానిదేదో జరుగుతున్నట్టు అన్నది సీతక్క. అవు, ఎన్ని దినాలని సిగ్గుబోంగా చెంబులు పట్టుకొని చీకట్ల తిరుగుతాం. మంచోడైతే మరలిపోతాడు. కొడుకులు అటు బొంగ ఒకడు కిలిస్తాడు, ఇటు బొంగ ఒకడు ఏం తెలియనట్టే తొంగి చూస్తాడు. అలా ఆడోళ్ళు ఏడికి బోరన్నట్టు ఇంటికి 2 బాత్రూమ్లు ఉన్నట్టు ఇప్పటికన్నా కడుతున్నారు, మంచిదే కదక్కా బింకంగా అన్నది వరమ్మ. నీకు తెలియనిదేముంది వరమ్మ, మా అత్త చెంబటికి పోయిందంటే ఆమె ఎంట పోయినోళ్లకు మొగని మీద కోడల మీద చెప్పుకుంటా 2 గంటలకు గాని రాదు. మా ఆయన నేను గప్పుడే కొంచెం మంచిగా ఏమన్నా మాట్లాడుకునేది, లేకుంటే ఆయన నాతోని మంచిగుంటే ఓర్వది తల్లి చిన్నబోయిన ముఖంతో అన్నది సీత. ఇంకెన్ని దినాలు బాధపడతావులే అక్క, మీ ఆయనకు మిర్యాలగూడ తబాదలైందని చెప్పినావు కదా. ఈ ఇల్లు వదిలి మీ అత్త నీ కాడికేం రాత్తి, రందిబడకు. నా సంగతే ఎటూ కాకుంటున్నది. మనసు పడ్డాడని మేనభావం చేసుకున్నా. ఉన్న ఊర్లోనే అత్తగారిల్లు, కిరాయిలు పెట్టుకోకుండానే అమ్మగారింటికి పోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్మనాయనలను అన్నలను చూడొచ్చు అనుకున్నా. అత్తయినాక ఆమె మేనత్తని మరిసింది. చిన్నప్పుడు ఎత్తుకుని మురిసిన అత్త ఇప్పుడు కట్నం పైసల కాసపడి కండ్ల కారం పోసుకుంటున్నది. అగ్గో సతీష్ వచ్చిండు, నేను పోతున్న వరమ్మా. సీత వెళ్ళిపోయింది. ఏంది వరం, అక్కా చెల్లెళ్ళు మస్తు బాతలేస్తున్నారు? టీ కప్పు చేతికిస్తూ విషయమంతా మగరికి చెప్పుకున్నది వరమ్మ. ఇంకేంది గిట్ల చెంబటికి పోవన్నంటే మస్తు శరమైతుంది బావా అనేటిదానివి కదా, ఇంకా ఖుషీనే కదా అన్నాడు. అవుమల్లా, ఎవళ్ళన్నా అప్పు చేస్తే దాన్ని బాకీ పడ్డారంటారు. అత్త కొడుకు అని ఇష్టపడి నిన్ను లగ్గమాడి మీ ఇంటికొచ్చినందుకు మా ఈ బాకీ బతుకులైనాయి. ఇగో బావా, మీ నాయన ఎట్లా కష్టం చేసుకొని బతుకుతాడో మా నాయన సుత గంతే, అవునా కాదా? అన్న యాడి నుంచి తెస్తాడని మీ అమ్మకు ఫికర్ లేదు, అన్న కూతురని నా మీద ప్రేమ జాలి లేదు. బట్టలు మడతలేయడం అయిపోవడంతో టవల్తో మంచంపై గట్టిగా దులిపింది. నడుము నన్నెందుకంటావు? నువ్వంటే నాకెంత ప్రేమో నీకెరకలేదా? మీ నాయన అమ్మ జర గట్టిగుండాలి. పెద్దోళ్లను కూసుండబెడదామంటే అద్దు, మా చెల్లెను నా కూతుర్ని అల్లరి చేయొద్దంటాడు మీ నాయన. మా అమ్మని నేనేమన్నా అన్నాననుకో, ఏంద్రో వారి అత్తింటి మనిషివైనావురా, నీకు పెండ్లాం బెల్లమైందిరా అని నా మీద ఉరుముతుంది.
ఎప్పుడన్నా మీ అమ్మా నాయనలో అన్నలో వస్తున్నారు. ఇక ఈ ఇంత రాకట పోకట కూడా బంధు పెట్టమంటది. గందుకే ఓపిక చేస్తున్నా. అందరం కూడి 1,00,000 రూపాయలు చిట్టి కడుతున్నాం కదా, మొత్తం 25 నెలలు కట్టాల. ఇప్పటికి 15 నెలలాయే. 2 నెలలైతే పైసలు చేతిలో పడతాయి. గప్పుడు ఆమెనే నోరు మూస్తత్తి. అమ్మ వినకుండా సతీష్ గుసగుసగా బతిమలాడుకున్నాడు. 2 రోజులైందో లేదో పనివాళ్ళు రానే వచ్చారు.
గోతులు తవ్వారు. పనులు చురుకుగానే సాగుతున్నాయి.
వరమ్మ దిగులు పెరగసాగింది. సీతక్కతో తన కష్టాలు పంచుకోసాగింది. సీతక్క, గిట్ల చెంబటికి పోయినప్పుడు నాకు మైదాకంటే చాలా ఇష్టమని నూరిన మైదాకు కవర్లో పెట్టి ఆ చీకట్లో మా అమ్మ తెచ్చిస్తుంటుంది. గప్పుడు నేను సరోజిచ్చిందనో ప్రమీలిచ్చిందనో అబద్ధం చెప్పి చేతిలో నిండా పెట్టుకుంటుంటిని. ఇక నాకు చెంప పిన్నులు కావాలన్నా బొట్టు బిళ్ళలు కావాలన్నా వదినలు ఆడికే తెచ్చిస్తారు. రేనవన్లు, జాంపండ్లు, గేగులు వదినలు కొంగులు కట్టుకొని తెచ్చిస్తారు. నాయనను చూడాలని ఉందంటే సందు మొదట్లో నుంచుంటాడు పాపం. గీ 50 ఉంచుకో, గీ 40 ఉంచుకో అని పైసలు ఇస్తాడు. వెనక్కి మళ్ళీ మళ్ళీ చూసుకుంటే వెళ్ళిపోతాడు. అత్తమ్మ ఎంత తిట్టినా చెంబటికి పోయినట్లు పోయి గది జర అమ్మకు చెప్పుకుంటే మనసు కుదుట పడుతుంది. కిందటి వారం కడుపులో నొప్పంటే అత్తమ్మ వినిపించుకున్నదా? మా అమ్మ పాపం ఉరుక్కుంటూ పోయి మందులు తెచ్చిస్తే కొంగులు దాసుకొని తెచ్చుకొని వేసుకున్నా. సిద్దిపేట పోయినప్పుడు పోలీసులు బావబండి పట్టుకున్నారంటే ఏసోబన్నతో చెప్పి పంపిన. వదినే దిద్దులు తాకట్టు పెట్టి పాపం 1000 రూపాయలు ఇచ్చింది. చెంబులేసుకొని తెచ్చేపటికి బావ బండి తెచ్చుకున్నాడు. మా అన్నలు మంచోళ్ళు. అత్త అత్తనే కాదు, నీకు మేనత్త కూడా. ఆమెతో లొల్లొద్దని అన్నలు బావ కలిసి పెద్ద చిట్టి వేసిండ్రు. ఇద్దరు అన్నలు, బావ, నాయన, అమ్మ అందరూ నెలకు 1000 రూపాయలు వేసుకొని చిట్టి కడుతున్నారు. వచ్చే నెల చిట్టి పైసలు వస్తాయి అన్నారు. ఏమవుతుందో ఏమో. మంచోళ్ళకే దేవుడు పరిచి పెడతాడంటారు. జరింత ఓపిక చేయవరమ్మా, నీ కష్టాలు గట్టెక్కుతాయి ఓదార్చింది సీత. వారం రోజుల్లో సీత వాళ్ళ ఆయనకు మిర్యాలగూడకు ట్రాన్స్ఫర్ అయిపోయింది. కష్టం సుఖం చెప్పుకొని లేకుండా సీతక్క వెళ్ళిపోతున్నదమ్మా అని చెప్పగానే, వానింట్లో పీనుగెల్లా గింత మంచి పిల్లగాని గంత దూరం వేసిండ్రింది, దునియాల ఎవ్వరు దొరకలేదా ఎట్లా? వాని ముఖంలో దుమ్ము పోయ్యా. అమ్మ నాయనను చూడాలనంటే ఏలకేలైతే పాపం వాని చేతులు ఇరిగిపోను, గిదేం రోగం వానికి? ఓ అమ్మ, ఇక తిట్లాపు, అది సర్కారు ఉద్యోగం, మన చేతిలేముంటుంది? అవు, గది కూడా నిజమే. నీకు సోపతి పోయిందని బాధ. సొంత అక్క చెల్లెల లెక్క ఉండేటోళ్ళు. చేసేదేమున్నది, ధైర్యంగా ఉండు బిడ్డా. ఏం ధైర్యమమ్మా, తవ్విన బాయల మీద ఒరలేసిండ్రు, గోడలు లేపిండ్రు. అంతట్లకే ఏమైందో ఏమో, వారం దినాల సంధి పని ఆగిపోయింది. పనోళ్ళు వచ్చిండ్రంటే ఇక 2-3 రోజుల్లో బాత్రూమ్లు పైఖానాలు రెడీ అయిపోతాయి చిన్నబుచ్చుకుంది వరమ్మ.
అందరం ఊర్లోనే కదా ఉన్నది, ఎందుకంత పరేషాన్ అవుతావు బిడ్డా? నా పెళ్ళైన కొత్తలో మీ అత్త నేను ఇద్దరం కలిసి ఊరంతా ఏం తిరిగినా తిరిగేటోళ్ళం. అందరూ వదినే ఆడపడుచు అనుకునేటోళ్ళ, దోస్తులనే అనుకునేటోళ్ళు. నా చేతుల మీద చేసిన ఆమె పెండ్లి అంతా మర్చిపోయిందా? ఆమెకు సుత ఒక కూతురున్నది కదా, సిటీలో పెట్టి చదివిస్తున్నది కదా, ఆమె తీరు కాదా నా కూతురు? మీ అత్త అట్లిట్లా ఏమైనా చేస్తే మాకు మొదలే తెలిసిపోతుంది. ఎరికేనా? కొడుకును కన్నానని గంత గర్వం ఎక్కితే నాకు సుత ఇద్దరు కొడుకులున్నారు, గది మరవద్దని చెప్పు. తిట్టుకుంటూ నర్సమ్మ వెళ్ళిపోయింది. వరమ్మ ఇల్లు చేరింది. ఈ నెల కూడా చిట్టి పైసలు ఏనన్నారంట వరమ్మ ముఖం వేలాడేసుకుని చెప్పింది. గదేంది ఆనింట్లో అగ్గివాడా, ఆడినోట్ల మన్నువాడా, పైసలు అనుకుంటున్నాడా చిల్ల పెంకులు అనుకుంటున్నాడా? వానికేం పోయే కాలం వచ్చే? నా కొడుకులు అల్లుడు కష్టపడి కడుతున్న చిట్టి అది, దాని మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాం, వానికేమైనా దెయ్యం పట్టిందా ఏంది? అమ్మా ఇక ఆపు, నేను చెప్పేది జరంత విను. వద్దన్నోళ్ళు వద్దనంగా ఈ నెల చిట్టి కావాలన్నోళ్ళని నలుగురివి లాటరీ తీస్తామన్నారంట. ఈ నెలలా గా నారాయణ కూతురి పెండ్లు ఉన్నదంట. లాటరొద్దు ఏమొద్దు, పాపం ఆ నారాయణకే ఇద్దామని బావ అన్నాడంట. అందరూ సరే అన్నారంట. అవు గట్లనే అంటాడు. మేనత్తకే మేనకోడల మీద జాలేదు గాని అందరికీ అందరి మీద జాలే. నడుమ ఆయనకు పోయేదేమున్నది, నా కూతురే కదా మాటలు పడేది. నర్సమ్మ నిష్ఠూరాలకు ఏమనలేక ముఖం చిన్నగా చేసుకుని వెళ్ళిపోయింది వరమ్మ. పొద్దున్నే అత్త అరుపులకు టీ పెడుతున్న వరమ్మ ఉలిక్కిపడింది. గడ్డం చేసుకుంటున్న సతీష్ ఒక్క అంగలో ఉరికాడు. ఏందమ్మా ఏమాయే అడిగాడు కంగారుగా. పుట్టరా, పాము పుట్ట, కొత్త కడుతున్న బాత్రూం కమరలా పాములు పుట్టలు పెట్టినయిరా. గుండెల మీద చెయ్యేసుకుని భయం భయంగా అన్నది. ఏ ఊకో, జనం తిరిగే కాడ పాము పుట్టేంది, కొట్టి పారేశాడు. నిజంరా సతీషు, కావాలంటే వచ్చి చూడు. కడుతున్న బాత్రూంలోకి తొంగి చూశాడు. నిజంగానే సగం కట్టిన గోడల పక్కన ఏదో పుట్ట కనబడుతున్నది. ఏమనడానికి తోచలేదు. మైసమ్మ అరుపులకు చుట్టుపక్కల జనమంతా గుమిగూడారు. ఓ మైసమ్మ, గది పాము పుట్టే, ఇక అక్కడ బాత్రూంలు కట్టకుండ్రి, పక్కింటి ఐలయ్య అన్నాడు. ఓ నాగయ్య, ముందు నాగేంద్రునికి పాలు పోస్తామని మొక్కుకో, వరమ్మ మామకు మరొకరు సలహా ఇచ్చారు. ఒక పెద్దామె అప్పటికే దండాలు పెట్టడం మొదలుపెట్టింది. వరమ్మ కళ్ళు మెరిసిపోతుండగా అప్రయత్నంగా చెంపలేసుకుంది. నాగేంద్రుడు వాకిట్ల చేరిండంటే ఎంత పుణ్యమో, పడిగలేస్తామని మొక్కుకో మైసమ్మ, అంతా మంచే జరుగుతుంది. వెనకింటి మల్లమ్మ అనగానే, ఏ నకరాలాపుండ్రి, గది చీమలు పెట్టిన పుట్టనో చెదలు పెట్టిన పుట్టనో ఒకరికొకరు నలుగురు చేరిండ్రంటే పందిని ఏనుగు చేస్తారు. ఇక చాలు గాని నడువుండ్రి. ఒక పెద్ద ఆయన కసురుకొని అందర్నీ ఇళ్లకు తరిమాడు. వరమ్మ గమ్మున పోయి టీ తీసుకొచ్చి అత్తకు మామకు అందించింది. ఏమయ్యా, జర నా మాటిను, ఎందుకైనా మంచిది, బాత్రూంలు గట్టుడు ఆపుండ్రి. అసలుకే నాకు నాగదోషమున్నది. మా వదినకి ఏర్పాటే. గామె ఎప్పుడో కాళహస్తికి పోదాం దా మైసమ్మ అంటే అప్పుడు నేను వినిపించుకోలే. ఇప్పుడు ఎట్లన్నా చేసి పోవాలే. మైసమ్మ డీలా పడిపోయింది. బాత్రూంలు కట్టే పని ఆగిపోయింది. వరమ్మ హుషారుగా చెంబెట్కిపోయే చెంబుని చింతపండేసి తోమింది. చెట్ల గుబురుల్లో చేరి చెంపలు నొక్కుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వదినెలకు విషయమంతా వివరించింది. వాళ్ళు చాలా కంగారు పడ్డారు. పుట్ట అంతకంతకు పెరిగిపోతుంటే మైసమ్మకు పెరట్లో తిరగాలన్నా భయం వేసింది. పుట్ట తీయించేస్తే పాపం తగులుతుందని భయమేసింది. అంత పని చేసావు మైసమ్మో, పుట్టలు పెట్టిన పాములు పగబడతాయి అని వాళ్ళు వీళ్ళు అనగానే మరింత వణికిపోయింది. పడుకుంటే పాములే కల్లోకొస్తున్నాయి. లేచి తిరుగుతుంటే దేని నీడ చూసినా పామే అని భయమేస్తున్నదామెకి. ఇంటికి పెద్దదై కోడలి ముందు కొడుకు ముందు తన భయం వ్యక్తం చెయ్యలేక, చెయ్యకుండా ఉండలేక సతమతమైపోతున్నది. ఎప్పటిలాగే ఆడోళ్లకి మగాళ్లకి చెంబులు పట్టుకుని ఊరి చివరకో చేన్లలోకో వాగొడ్డుకో వెళ్ళక తప్పడం లేదు. అదేమీ కొత్త కాదు కాబట్టి బాధ లేదు. కానీ వీరితో పాటు మొదలుపెట్టిన వాళ్ళందరూ బాత్రూంలు కట్టుకుని సుఖంగా ఉన్నారు. అయ్యో, మీ బాత్రూంలు పూర్తిగా లేదా? మరి ఏం చేస్తున్నారు? పైసలు బాయే శని పట్టే అన్నట్టు అయింది కదా అని అందరూ జాలి చూపిస్తున్నారు. కట్టిపిస్తానికి లేక పూడిపిస్తానికి లేక అందరికీ జవాబు చెప్పుకోలేక ఏంది నాగన్నా ఇది, ఏం చేతుము దిగులుతో సగమైపోయి బీపీ తెచ్చుకున్నది మైసమ్మ. ఆ సాయంత్రం మైసమ్మకు విపరీతంగా కళ్ళు తిరుగుతున్నా వెళ్ళక తప్పక చెంబు పట్టుకొని చేను వైపు బయలుదేరింది. అన్నలిచ్చే కిస్తీ పైసలు తెచ్చుకోవడానికి అప్పటికే వరమ్మ అటే వెళ్ళింది. పైసలు తీసుకుని ఆ మాట ఈ మాట చెప్పుకుని ఇంటికి పోదామనుకున్నంతలో దూరాన అత్త మైసమ్మ కనపడింది. అత్తమ్మా, ఆడ్నే ఆగు, కట్లు తెంచుకున్న కాడెద్దు ఉరుకుతున్నది అని వరమ్మ అరుస్తూనే ఉన్నది. మైసమ్మ వినిపించుకోలేదు. మైసమ్మను ఈడ్చుకుంటూ కాడెద్దు పరుగుపెట్టింది. అయ్యో అత్తమ్మా అంటూ వరమ్మ ఒక కంగలో వెళ్ళి మైసమ్మను యువతలకి లాగేసింది. లేకుంటే దాని గిట్టల కింద పడి మైసమ్మ ప్రాణం క్షణాల్లో గాలిలో కలిసిపోయేదే. అయ్యో ఏందిది మైసమ్మ, దెబ్బలు గిట్ట తగిలినయ్యా ఏంది అనుకుంటూ లేవతీసింది నర్సమ్మ. వామ్మో వాయ్యో అనుకుంటూ మళ్ళీ పడిపోయింది మైసమ్మ.
కాలు బెనికింది. మోచేతులు మోకాళ్ళు చీరుకుపోయి రక్తం కారుతున్నది. ఒంటి మీద చీర చిరిగిపోయింది. నుదుటి మీద బలంగా దెబ్బ తగిలి ముఖం రక్తంతో తడిసిపోయింది. వరమ్మ అత్తమ్మా అత్తమ్మా అనుకుంటూ వలవలా ఏడ్చింది. నర్సమ్మ అయ్యో మైసమ్మ, ఏంది గిట్లాయే, గిట్లాయిందేంది మైసమ్మ పెద్దగా ఏడుస్తూ చెంబులో నీళ్లతో ముఖం తుడిచింది. అమ్మా కూతుర్ల ఏడుపులకు చేన్ల నుండి ఇళ్లకు మళ్ళుతున్న వాళ్ళంతా చుట్టూ చేరారు. ఇంటికి తీసుకొచ్చి ఊర్లో ఎవరిదో పెళ్లివారి జీపు వస్తే దానిలో సిటీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. మంచాన పడ్డ మైసమ్మ ఎంతగానో దిగులు పడిపోయింది. ఏ అమ్మా కూతుర్లను ఆడిపోసుకున్నదో వాళ్లే ఇవాళ మంచాన పడ్డ తనకు అన్ని రకాల సేవలు చేస్తుంటే సిగ్గుతో చితికిపోతున్నది. సిటీ నుండి వచ్చిన కూతురు ధనమ్మ అమ్మను ఆ స్థితిలో చూసి ఒక్కటే ఏడుస్తున్నది. ఏడవకు బిడ్డ, ఆనింట్లో దొంగలు దేవల, ఆని పెండ్లాం పుస్తులు దిగా, ఆనికి ఎద్దును కట్టుకొని రాదా, దాన్ని తోలుకబోను రాదా, అసొంటోనికి ఎడ్లెందుకు గొడ్లెందుకు, నడుమ ఎవళ్ళ పానం తీస్తాడు? మన అదృష్టం బాగుండబట్టికే పానాలతో బయటపడ్డది నా ఆడిబిడ్డ, లేకుంటే ఏమైపోతుండే. కళ్ళ నుంచి దారాపాతంగా నీరూరుతున్నది నర్సమ్మకు. ఊర్లో అందరు కలిసి వారిని పంచాయతీకి ఈడ్చుకు రావాలి, వాడి ముక్కు నేలకు రాపియాలి, 1,00,000 రూపాయల జుర్మానయ్యాల. ఇక తను ఆపకుంటే ఆ తిట్ల ప్రవాహం ఆగదని అమ్మా ధనమ్మ కంట జరజడై చిక్కులు పడిపోతున్నాయని మొత్తుకుంటున్నది. నర్సమ్మ అలా లేచిందో లేదో మంచంలో ఉన్న మైసమ్మ హఠాత్తుగా పెద్దగా శోకం పెట్టి ఏడవసాగింది. ఏంది మైసమ్మ గట్లేడవబడితివి? నర్సమ్మ ఆమె చేతులు పట్టుకొని కలవరంగా అడిగింది. నాకేమన్నా అయితే ధనమ్మ సంగతి ఏంటి? గొల్లుమన్నదామె. నీకేం కాదు మైసమ్మ, 4 దినాల లేచి తిరుగుతావు, ఊకో ఊకేడవకు ఓదార్చింది. నీకేమన్నా పిసలేసిందా? నీ ధైర్యమంతా ఏమాయే? 10 దినాలైతే దెబ్బలన్నీ తగ్గిపోతాయి అన్నాడు డాక్టరు. నాగయ్య గట్టిగా అన్నాడు. మైసమ్మ ఏడు పాపలేదు. ఏందత్తమ్మా గట్ల దిగులు పడుతున్నావు? వరమ్మ చిన్నన్న మల్లేష్ అన్నాడు. మేమంతా లేమా చెల్లెమ్మా? వరమ్మ నాయన మల్లయ్య అన్నాడు. అది కాదన్నా, ఈ ఇంటికి నాగదోషం పట్టింది, నేను మూలబడ్డా, ఇక నా కూతురు బతుకేమైతుందో ఏమో. మైసమ్మ దుఃఖం మరింత పెరిగింది. ఏ ఊకో, చిన్నపిల్ల బేజారైపోతాంది నాగయ్య కసిరాడు. అది చిన్నపిల్ల కాదు, దాన్ని లగ్గం చేద్దామంటే చిన్నపిల్ల అద్దంటావు. దబ్బన ఆదినమే నా పానం పోయుంటే దాని పెండ్లి చూడకుండానే పోదును కదా. ఎవ్వరూ మాట్లాడలేకపోయారు. ఇప్పుడు ఏమంటావమ్మా? సతీష్ అడిగాడు. ఏమనుడేందిరా, చెల్లెకు పెండ్లి చేయుండ్రి మైసమ్మ స్థిరంగా అన్నది.
అమ్మా!
ధనమ్మ పిలిచింది. ఏందవ్వా, నేను చదువుకుంటా, నాకు ఇప్పుడే పెళ్ళొద్దు, నువ్వేమన్నా అయిపో, గిదే కదా నువ్వు మాట్లాడేది, నాకు తెలుసు. మైసమ్మ మళ్ళీ కళ్ళనీళ్ళు నింపుకున్నది. గది కాదమ్మా, నేను మల్లేష్ బావని పెళ్లి చేసుకుంటా.
ధనమ్మ గొనిగింది. అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కొన్ని క్షణాలకు తేరుకున్నారు.
మల్లేషు తన పని సులువైనందుకు సంతోషపడ్డాడు.
కుండ మార్పిళ్ళు చేస్తే బిడ్డ సుఖపడుతుందా? చేసేదేమీ లేక మైసమ్మ గొనిగింది. కుండె మార్పిడి లేదు, బిందె మార్పిడి లేదు మైసమ్మ. బయట సంబంధమైతే పిల్లలు ఏడా ఆగమైపోతారో అనే కదా నా పిల్లను నీ ఇంట్లేసిన. నా పిల్లను నువ్వెట్లా చూసుకుంటున్నావో నీ పిల్లను అంతకంటే మంచిగా చూస్తా. వరమ్మ కట్నం పైసల మాట మర్చిపో. ధనమ్మను నా కోడలుగా చేసుకుంటా. పెండ్లి ఖర్చులు చెరసగం పెట్టుకుందాం, చుట్టరికం నిలబెట్టుకుందాం. గడుసుదనం మొలకబోసింది నర్సమ్మ. గట్లనే తీచెల్లే, ఎందుకైనా మంచిదని నాగయ్య మాట అడ్డమేశాడు. నోరు మెదపలేకపోయింది మైసమ్మ. వరమ్మ కళ్ళల్లో మెరుపులు మెరిశాయి. వదినే, నాకు జరంత తగ్గినాక మనం కాళహస్తికి పోదాం మైసమ్మ అడిగింది. గట్లనే పోదాం మైసమ్మ, నీ మాట కాదంటనా? వెనకటి మైసమ్మ యాదికొస్తున్నది అనుకున్నది మనసులో. అత్తమ్మా, మేస్త్రిని తీసుకొచ్చిన. ఇక నీకు జరంత తగ్గిన గాని నువ్వు వాగొడ్డుకు బోవుడు ఎట్లయితది? ఆడగాకుంటే ఇంకొకాడ బాత్రూంలు కట్టాలే కదా. వరమ్మ పెద్దన్న వీరేశం అనగానే మైసమ్మకు ప్రాణం లేచొచ్చింది. మేస్త్రి అప్పటికే సగం లేసిన బాత్రూంలు చూసి, అవి పాము పుట్టలని మీకెవరు చెప్పిండ్రు? అవి చీమల పుట్టలే నవ్వాడు. ఆ అట్లనే అనుకుని వదిలేస్తే ఇక పాములే వచ్చి చేరుతాయి. ఏది జరిగినా మన మంచికే అంటారు. ఇక పనులు మొదలుపెట్టుండ్రి నాగయ్య అన్నాడు. ఓ అన్నా, మీకెప్పుడు కావాలంటే అప్పుడు ఛాయలు పెట్టిస్తే గాని 2-3 దినాల బాత్రూంలు రెడీ అయిపోవాలా. శుభకార్యం జరిగే ఇల్లిది. చాలా కాలానికి వరమ్మ కిలకిలా నవ్వుతుంటే సతీష్ పరవశంగా చూసుకున్నాడు.